Mount Everest ప్రపంచంలోనే ఎత్తైనటువంటి పర్వత శిఖరమైన ఎవరెస్ట్ ఇంకా ఇంకా ఎత్తు పెరుగుతోంది అనేది శాస్త్రవేత్తల ఫైండింగ్. వాస్తవంగా mounteverest ఐదు కోట్ల సంవత్సరాలుగా దాని ఎత్తు పెరుగుతూనే ఉంది. ఇప్పుడు around eight point eight five kilometres above the sea level, అంటే సముద్ర మట్టానికి ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉంటుంది ఎవరెస్ట్ శిఖరం. ఇటీవల కాలంలో గతంతో పోలిస్తే మరింత వేగంగా ఎవరెస్ట్ శిఖరం పెరుగుతోంది అని Nature Geoscience జర్నల్లో పబ్లిష్ అయిన తాజా పరిశోధన చెప్తోంది. దీనికి కారణము అనేక రకాల జియోలాజికల్ చేంజెస్ భూమిలో నిరంతరం జరుగుతూ ఉంటుంది. అంటే ఎవరెస్ట్ శిఖరం ఎత్తు పెరగడం దేన్ని తెలియజేస్తుందంటే మన నివసిస్తున్న భూమి నిరంతరం మార్పులకు గురవుతూనే ఉంటుంది. ఆ మార్పులను మనం గమనించలేకపోవచ్చు, చూడలేకపోవచ్చు, మన దృష్టికి అందకపోవచ్చు. కానీ భూమి నిరంతరం మార్పు చెందుతూనే ఉంది అనటానికి ఎవరెస్ట్ శిఖరం ఎత్తు పెరగడం కూడా కారణం. ఎందుకు పెరుగుతుంది అంటే విండ్ గాలి, రెయిన్ వర్షము, రివర్ నదులు, ఈ మూడిటి వల్ల ఈ ఎవరెస్ట్ శిఖరం ఎత్తు పెరుగుతుంది. ఇప్పుడు ఎయిటీ నైన్ థౌజండ్ ఎనభై తొమ్మిది వేల సంవత్సరాల క్రితం కోసి అండ్ అరుణ్ అనే నదులు కలిసిపోవడం వల్ల ఫిఫ్టీన్ టు ఫిఫ్టీ మీటర్స్, పదిహేను నుంచి యాభై మీటర్లు ఎవరెస్ట్ శిఖరం ఎత్తు పెరిగిందట. కారణం ఏంటంటే ఈ నదులు కలిసిపోవడం వల్ల పెద్ద ఎత్తున భూమి కోతకు గురై భూమి పైన రాక్ సాయిల్ కొట్టుకు వెళ్ళి భూమి పైన ప్రెషర్ అక్కడ ఆ ప్రాంతంలో క్రస్ట్ పైన ప్రెషర్ తగ్గి ఎవరెస్ట్ శిఖరం కానీ పక్కన్న పర్వత శ్రేణులు కానీ వాటి ఎత్తు పెరుగుతుందట. ఇది మనకు సైన్స్ చెప్తున్నటువంటి ఒక జియోలాజికల్ ప్రిన్సిపల్. ఒక ఎవరెస్ట్ శిఖరమే కాదు, ఇతర శిఖరాలు కూడా ఆ ఆ చుట్టూ ఉన్నటువంటి పర్వత శ్రేణులు కూడా ఇంకా ఎత్తు పెరుగుతున్నాయని. అయితే ఈ ఎత్తు పెరగడం ఏదో రాత్రి రాత్రి మీటర్ పెరగడం, రెండు మీటర్లు పెరగడం ఉండదు. ఇదొక లాంగ్ టర్మ్ జియోలాజికల్ చేంజ్, ఒక సుదీర్ఘ కాలంలో వచ్చేటువంటి భూమిలోని భూగర్భంలోని జరుగుతున్నటువంటి మార్పుల పరిణామ క్రమంలో ఈ ఈ పర్వత శ్రేణి హైట్ పెరుగుతుంటుంది. అందువల్ల ఈ హైట్ పెరగడాన్ని ఫ్యాంటసైజ్ చేయలేము. ఇది is a very long ఒక ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్లు ఐదు కోట్ల సంవత్సరాలుగా పెరుగుతుంది. సో ఈ పెరుగుదల అనేది జియోలాజికల్ చేంజెస్ ఎలా వస్తున్న కొద్దీ ఈ మార్పు సంభవిస్తుంటుంది. కానీ ఈ ఫైండింగ్స్ ఒక ఆసక్తికరమైన అంశాన్ని మళ్ళీ చెప్పింది ఏంటంటే భూమి నిరంతరం మార్పుకు లోనవుతుంటుంది. The earth on which we live is not static, it is always dynamic అని మనకు అర్థమవుతుంది.